నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కడ్తాల్ కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్ను సందర్శించిన ప్రముఖులు. నిజామాబాద్ జిల్లా వెంపల్లి గ్రామంలో ఘనంగా అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ. కడపలో పోలీసు సిబ్బందికి నలభై వారాల పాటు అద్భుతంగా ధ్యాన శిక్షణా తరగతులు. అనంతపూర్ జిల్లా కందుకూరు గ్రామంలో ఘనంగా ముగిసిన ఎనభై రెండవ శ్రీమద్ భగవద్గీత ధ్యాన మహాసప్తాహం. సత్యసాయి జిల్లా బత్తలపల్లిలోని శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోని గురుస్థాన్ మెడిటేషన్ స్పేస్ లో ఒక్కరోజు ధ్యాన శిక్షణా తరగతులు. వనపర్తి జిల్లా గంగారం గ్రామంలో ఘనంగా ఇరవై ఎనిమిది వారాల అఖండ మౌన ధ్యాన కార్యక్రమం. ఇక వివరాలకు వెళ్తే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మామ సూదిని పద్మారెడ్డి రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కైలాసపురిలోని పత్రీజీ శక్తిస్థల్ మహేశ్వర మహాపిరమిడ్ను సందర్శించి ధ్యాన సాధన చేశారు. మహేశ్వర మహాపిరమిడ్లో గంటన్నరకు పైగా ఎంతో ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా అన్నపూర్ణేశ్వరి అలాగే విల్లాస్ ను సందర్శించారు. అనంతరం నలభై ఐదు నిమిషాల పాటు ఎంతో శ్రద్ధగా ధ్యానం చేశారు. ఈ సందర్భంగా మహేశ్వర మహాపిరమిడ్ ను చూసి ఎంతో స్ఫూర్తిని పొందారు. మహేశ్వర మహాపిరమిడ్ అద్భుతంగా ఉందని ప్రశంసించారు. పిఎస్ఎస్ఎం కడప మాస్టర్లు కొత్తగా నియమితులైన పోలీసు సిబ్బందికి ప్రతి వారం నలభై వారాలు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు జీవీఎస్ రెడ్డి, సంజీవరాజు, మురళి, ప్రసాద్, అశోక్ పాల్గొని కడపలో కొత్తగా నియమితులైన పోలీస్ సిబ్బందికి యోగాసనాలు, ధ్యానంతో శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా యోగాసనాల గురించి అలాగే ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఎవరూ కళ్ళు తెరవరాదు. హాయిగా కూర్చుందాం. కళ్ళు రెండూ మూసుకుని శ్వాసానుసంధానం.
P S S M Navanathapuram committee Armoor P S S M Nizamabad జిల్లా ఆధ్వర్యంలో వెంపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఆలయం వద్ద ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమం అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. మానవుల ఆహారం శాకాహారమని, ముక్తికి మార్గం శాకాహారమని, శక్తికి మార్గం శాకాహారమని నినాదాలు చేస్తూ గ్రామ ప్రధాన వీధుల గుండా తిరుగుతూ అద్భుతంగా శాకాహార ర్యాలీని నిర్వహించారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతగా విచ్చేసిన senior pyramid master Narendra Mudalkar మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని, ముక్తికి శక్తికి మార్గం శాకాహారమని తెలిపారు. ఈ కార్యక్రమానికి మరో ఆత్మీయ విశిష్ట అతిథిగా విచ్చేసిన పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో ఎంతో అద్భుతంగా ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు, శాకాహార ర్యాలీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మహేష్ యాదవ్, సిద్ధేశ్వర్ పిరమిడ్ చైర్మన్ తిరుమల గంగారం, ప్రధాన సలహాదారులు దయానంద్, డాక్టర్ అమరవాణి శ్రీనివాస్, ఒడ్డెన యాదవ్, ఐదు వందల పైగా ధ్యాన బంధువులు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా కందుకూరు గ్రామంలో ఎనభై రెండవ శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చివరి రోజు జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి, రమాదేవి దంపతులు పాల్గొని జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం విశిష్టత, అలాగే భగవద్గీతలోని పలు అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలు బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి, రమాదేవి దంపతులను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మాకే సంగోస్త్ర కర్మని కర్మలు ఆచరించుటేందే నీకు అధికారం కలదు కానీ వాటి ఫలితములు లేదు, ఫలితముల పైన లేదు. అట్టని కర్మలు చేయటం మానరాదు. ఫలితాలు నా చేతుల్లో ఉన్నాయి కదా, నేనేం పని చేయాలని కూర్చోకూడదు. నువ్వు చేసే కర్తవ్యం నువ్వు చేయాలా, ఫలితం ఏదొచ్చినా సమానంగా తీసుకోవాలా. అప్పుడు మాత్రమే మానవ జన్మ సార్థకత. అప్పుడే అదే యోగం అవుతుంది, అదే చిత్తశుద్ధి కలిగిస్తుంది అని భగవానుడు స్పష్టంగా చెప్పాడు.
కర్మల్లో కర్మయందలి కౌశలమే యోగమనబడును. కర్మలో కౌశలం సమత్వ బుద్ధి గలవాడు పుణ్యపాప కర్మలు రెండింటిని ఈ జన్మ ఎందే తొలగించుకొనుతున్నాడు. కావున నీవు అట్టి సమత్వ బుద్ధియుక్తము నిష్కామ కర్మయోగం కొరకు యత్నింపుము. కర్మయందలి నేర్పరితనమే యోగమనబడును. కర్మలో నేర్పరితనం అంటే ఏమీ లేదు. ఏది వచ్చినా ఏది పోయినా నాకు సంబంధం లేదు, నేను కేవలం నా కర్తవ్యం మాత్రమే నిర్వర్తించా.
ఆనందం అనే ప్రోగ్రాంలో భాగంగా సత్యసాయి జిల్లా బత్తలపల్లిలోని శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కొండన్న పాల్గొని ధ్యానులకు పాప పుణ్యాల గురించి చక్కగా వివరించారు. అలాగే ధ్యాన గీతాలతో, ఉపమానాలతో, నీతి కథలతో ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఒక తల్లి. తండ్రి గుణము మిన్న తల్లి మనసు వెన్న, అనగనగా ఒక తండ్రి అనగనగా ఒక తల్లి. కొడుకులతో పాటు వారు బిడ్డను పెంచి ప్రేమ అనే పాలు పోసి పెంపు చేసిరి. బిడ్డ కూడా వారినెంతో గౌరవించెను, వారి గుండెలోన గూడు కట్టి ఉండసాగెను, తానుండసాగెను. అనగనగా ఒక తల్లి, అనగనగా ఒక బిడ్డ, అనగనగా ఒక తల్లి, అనగనగా ఒక బిడ్డ. తల్లి గుణము మిన్న బిడ్డ మనసు వెన్న, తల్లి గుణము మిన్న బిడ్డ మనసు వెన్న, అనగనగా ఒక తల్లి, అనగనగా ఒక బిడ్డ. జాలి గుండె కలవారంతా కొడుకు లేనురా, జాలి గుండె లేని కొడుకు కన్న కుక్క మేలురా, ఆ కుక్క మేలురా. అనగనగా ఒక తల్లి, అనగనగా ఒక బిడ్డ. తల్లి గుణము మిన్న బిడ్డ మనసు వెన్న, తల్లి గుణము మిన్న బిడ్డ మనసు వెన్న, అనగనగా ఒక తల్లి, అనగనగా ఒక బిడ్డ.
వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ పేరం నాగేంద్రం మార్గదర్శకత్వంలో ప్రతి నెల హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ లో గల గురుస్థాన్ మెడిటేషన్ స్పేస్ లో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమానికి జ్ఞానదాతగా Chhattisgarh senior pyramid master Sudheer విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. ఎలాంటి సందర్భంలోనైనా మనస్సు నిశ్చలత అలాగే స్థితప్రజ్ఞతతో ఉండాలని సూచించారు. అప్పుడే జీవితంలో ఆనందంగా ఉండగలమని తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
అందుకే ఏం చెప్పారు శాస్త్రంలో? క్షీణే పుణ్యే మర్త్యలోకం వశంతి.
నువ్వు స్వర్గానికి వెళ్ళినా బాబు ఏమవుతుంది? క్షీణే పుణ్యే, నీ పుణ్యం కరిగిపోయినప్పుడు, క్షీణించినప్పుడు మర్త్యలోకం వశంతి. మర్త్యలోకం అంటే భూలోకం, మృత్యు ఉన్న లోకం మర్త్యలోకం. మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళినా రంభా వరుస్తే ఎంత డ్యాన్స్ చేసినా నీ పుణ్యం కరిగిపోయిన కానీ మళ్ళీ పుట్టుక ఉంది, మళ్ళీ నువ్వు పుట్టాల్సిందే ఈ కర్మభూమిలో. ఈ కర్మ చక్రాన్ని తప్పించుకోలేవు. అర్థమైందా?
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీతలోని పలు అంశాలను చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కదలాడని నీళ్ళల్లో సూర్యబింబము కనిపించిన రీతిగా శుద్ధమైన మనసులో ఆత్మ ప్రకాశము తేజరిల్లుతోందయ్యా, అనుభూతి చెందుతోందయ్యా. గంట అయిందా, రెండు గంటలైందా, మూడు గంటలైందా, వారమైందా, పది రోజులైందా, సంవత్సరమైందా, వందల ఏళ్ళు ఆ హిమాలయాల్లో శ్వాసను త్యజించి ఎందుకున్నారు? మారాడు. తను మరచి తనను మరచి తన్ను తా దర్శించువాడు జ్ఞాని. తను అంటే శరీరము, తానంటే మనసు. ఇప్పుడు చెప్పు, స్థూలాన్ని విడిచిపెట్టాడు, సూక్ష్మాన్ని ఏమైనాడు? తాను తానైనాడు, అంటే ఆత్మైక్యము చెందాడు.
నిజామాబాద్ జిల్లా లింగాపురం గ్రామంలోని మున్నూరు కాపు సంఘంలో ధ్యానం భగవద్గీత సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆత్మజ్ఞాన బోధకులు సునీత వెంకట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భగవద్గీతలోని పలు అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి వరకు కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యాన మార్గం అంతకుముందు బుద్ధుడు అందించాడు. ఇప్పుడు పత్రీజీ మనకి చక్కగా శ్వాస మీద ధ్యాస అంటే ధ్యానం చేసే పద్ధతి. ధ్యానం అంటే చిత్తవృత్తి నిరోధం. చిత్తవృత్తి నిరోధం. శ్వాసని గమనిస్తూ ఉండండి. శ్వాసని గమనించగా గమనించగా మన చిత్తం మనసు శూన్యమవుతుంది. ఆలోచనలు లేని స్థితికి వెళ్తాము కాబట్టి అప్పుడు మనసు శూన్యం అవుతుంది, చిత్తం ఉండదు. అందుకని మనసు లేని స్థితి శూన్య స్థితి.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలో ఇరవై ఎనిమిది వారాల అఖండ మౌన ధ్యాన కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత రెడ్డిలు ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం గంగారం గ్రామంలో పిరమిడ్ మాస్టర్లు గుంటి నారాయణ, స్వర్ణలత రెడ్డిల ఆధ్వర్యంలో నూతన పిరమిడ్ స్థలంలో భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత రెడ్డిలు గంగారం గ్రామంలో ఇరవై ఎనిమిది వారాల మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహించి గ్రామస్తులను ధ్యాన మార్గంలోకి మళ్లించారని కొనియాడారు. గ్రామంలో పిరమిడ్ రావాలని కృషి చేసిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
గంగారం గ్రామంలో పిరమిడ్ కట్టాలని నా ఒక్క కోరిక. ఆ పత్రిజీ స్వర్ణలత రెడ్డిని పంపించిండు అని చెప్పి అనుకుంటున్నా అనుకున్నా
నిజం అది లేకుండా ఉంటే అంత
స్వచ్ఛందంగా ఈ మాట స్వచ్ఛందంగా మేము అనుకున్నాము. మాకు తెలియకుండానే మీరు వచ్చి ఇక్కడ గంగారం గ్రామంలో మీరు ధ్యానం స్థాపించడం అంటే నాకు రెండో వారంలో తెలిసింది తప్ప మొదటి వారంలో తెలియలేదు.
మీరు వచ్చినట్టు తెలియదు.
మా సంకల్పము స్వామి మీకు ఇచ్చింది.
పత్రిజీ నాకు
మన గురుగారైన
పిరమిడ్ కట్టిస్తే అక్కడికి వస్తాం.
మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశీస్సులతో మన వనపర్తి జిల్లా మూల చైతన్య అధ్యక్షులు, వనపర్తి జిల్లా అధ్యక్షులు స్వర్ణలతారెడ్డి రాధాకృష్ణారెడ్డి మాస్టర్ల ఆధ్వర్యంలో ఇక్కడ గంగారం గ్రామంలో గుంటి నారాయణ మాస్టర్ గ్రేట్ మాస్టర్ గనక ఆయనకు మేము ఇక్కడ క్లాసులు నిర్వహించడం వల్ల ఇరవై ఎనిమిదవ వారం లోపల అంతకు ముందే ఆయనకు తాట వచ్చేసింది. కానీ ఈరోజు మనం ఎంతో అద్భుతంగా ఈడ పిరమిడ్కు పూజ నాయన చేయించినాడు. ఎంతో అద్భుతమైన కార్యం ఇది.
కోనసీమ జిల్లా రామచంద్రపురంలో శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాలస్వామి ఆలయంలో పీడీవైఎస్ఎస్ ఆధ్వర్యంలో మామిడాడ సీతాకుమారి సాంగత్యంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం చేస్తే మనిషిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయనే విషయాల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం గ్రామం, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని మోక్షధర్మ ధ్యాన సెంటర్లో పిరమిడ్ మాస్టర్లు సరస్వతి నారాయణ స్వామి ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వహించిన ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత రమాదేవిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించారు నిర్వాహకులు.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఇడుములపాడు గ్రామంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master T S R Murthy పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. సమయమే సాధన, సమయమే ప్రగతి, అనుభవమే జ్ఞానమని తెలియజేశారు. సహనంతో ధ్యానం చేస్తే తాను ఆత్మను, దైవాన్ని, చైతన్యాన్ని అన్న సంగతి గ్రహించగలమని వివరించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత టిఎస్ఆర్ మూర్తిని ఘనంగా సత్కరించారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో భైంసా మండలం తిమాపూర్ గ్రామంలోని శివాలయంలో నలభై ఒక్క రోజుల సామూహిక మండల ధ్యాన యజ్ఞం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఏడవ రోజు పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి మాస్టర్ రాజేశ్వర్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఎంతో మహాత్ములు ధ్యాన సాధన చేసి జ్ఞానం పొంది గొప్పవారు అయ్యారని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలని సూచించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు మోహన్, లక్ష్మణ్, అనసూయ, లావణ్యులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఆధ్వర్యంలో విస్తృతంగా ఇంటింటి ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్థానిక పిరమిడ్ మాస్టర్లు మీనా, స్వప్న, వీరమణి, పీర్ల స్వప్న, వెంకట లక్ష్మిలు, శ్రీనివాసులు పాల్గొని గ్రామంలో జోరుగా ధ్యాన ప్రచారం నిర్వహించి ప్రతి ఒక్కరికి చైతన్యపరుస్తున్నారు. ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టత గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. అలాగే మార్చి ఒకటిన నిర్వహిస్తున్న మెగా శాకాహార ర్యాలీతో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ, భగవద్గీత సందేశ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామ్రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీతలోని శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనం ఎప్పుడు చనిపోతామని గ్యారెంటీ ఉంది చెప్పు? ఏ టైంలో, ఎన్ని ఏళ్ళకి, ఎన్ని సంవత్సరాలకి తెలుసు ఎవరికన్నా? ఎవరికి తెలియదు. వాళ్ళు వచ్చేది ప్రాణం పోయేది ఎవరికి తెలియదు. ఎప్పుడైతే ఆ సత్యాన్ని గుర్తించి నువ్వు వాస్తవ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. అంత్యకాల అంత్యకాలంలో దేన్నైతే నీ భావం ఉందో ఆ భావమే నిన్ను సృష్టి, మళ్ళీ సృష్టి చక్రంలో నువ్వు ప్రయాణం అవుతావు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, సత్సంగం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ గంగాధర్ ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. రాముడి గొప్పతనం గురించి, రామతత్వం గురించి అద్భుతంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా జ్ఞానులు పాల్గొన్నారు.
ఒకరికి కష్టమొచ్చినా రాముడు తట్టుకోలేడు. ఒకరికి ఎటువంటి ఇబ్బంది కలిగినా రాముడు తనకి తగినటువంటి పరిష్కారములను ఆలోచన చేస్తాడు. రాముడు పెద్దలని గౌరవిస్తాడు, శాస్త్రాన్ని గౌరవిస్తాడు. అంతమంది కూర్చోగానే ఒక వ్యక్తి లేచి, రామా ఇది ధర్మము, ఇలా చెయ్యవచ్చు, ఇలా చెయ్యకూడదని ఎవరైనా మాట్లాడితే రాముడు ఆ వ్యక్తి వంక చూసి, నీకేమీ తెలియదు, నువ్వు మాట్లాడవద్దు, నువ్వు కూర్చొని రాముడు మాట్లాడడు. అంతటి గుణవంతుడు రాముడు. ఎందుకు మాట్లాడడు అంటే, పుట్టినటువంటి ప్రతి ఒక్క మనిషికి కూడా ఏదో ఒక విభూతి అన్నటువంటిది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అంతమంది చెప్పేటువంటి యొక్క మాటలు రాముడు వింటాడు. విన్న తరువాత మీరు చెప్పినటువంటి మాట ఏదున్నదో అది శాస్త్రమునందు ఇముడుతున్నది, ఇలా చెయ్యవచ్చు, ఇది శాస్త్రములో ఇలా ఉంది అని రాముడు చేస్తాడు తప్ప తనంతను తానుగా నేను ఇలా చేస్తున్నాను, ఇలా చెప్తే ఇది ధర్మం అవుతుంది అని రాముడు ఒక్కనాటికనడు.
పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.